హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై ఇరవై మూడు బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, తిథి చతుర్దశి రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం ఆరుద్ర, సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. యోగం వ్యాఘాతం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. కరణం భద్ర మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి శకుని రాత్రి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి మిథునం. సూర్యోదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు. ఈరోజు మాస శివరాత్రి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.